చలాకీ పిల్లి కథ మనం ఈరోజు తెలుసుకుందాము. అనగనగా మాలోకంలో ఒక ఇంట్లో ఓ చలాకీ పిల్లి ఉండేది. అది ఎంత చలాకీ అంటే ఎలుక కనబడనవసరం లేదు, దాని మీసం కొస చూస్తే చాలు దాని జాడ పసిగట్టేసేది. కనబడిందంటే ఆ ఎలుక పని అయిందన్నమాటే. అందుకని ఆ ఇంట్లో ఎలుకలకి వాటి కన్నాలు వదిలి రావడమే ప్రాణ సంకటమై తిండికైనా బయటకు రావడం మానేశాయి. ఆ చలాకీ పిల్లికి అదేమీ నచ్చలేదు. ఎలుకలు బయటకు వచ్చి వాటి తిండి తిని లావెక్కాలి. అప్పుడు వాటిని పట్టి తింటేనే తన కడుపు నిండుతుంది. ఎలుకలు ఎలా బయటకు వచ్చి తిరిగేలా చేయాలా అని ఆలోచించి ఒక పన్నాంగం పన్నింది. చచ్చిపోయినట్లు తలకిందులుగా దూలాన్నుంచి వేలాడుతూ కూర్చుంది. అదేంటి ఇలా కదలక మెదలక వేలాడుతుంది అని ఎలుకలు కన్నాలలోంచి చూసి ఆశ్చర్యపోయాయి. అయినా వెంటనే బయటికి రాలేదవి. మరికొంచెం సేపు అయ్యాక చూసి ఇంకా అలాగే ఉంది అని చచ్చిపోయిందేమో అనుమానం ఆ ఎలుకలకు కలిగింది. అయినా జాగ్రత్తగానే కొంచెం బయటకు వచ్చి అలా అలా కన్నాల దగ్గరే తచ్చాడాయి. పిల్లిలో చలనం గిలనం లేదు. చాలా రోజులయ్యాయి. మరికొంచెం సేపు అయ్యాక చచ్చిపోయి ఉంటే యజమాని పారేసే ముందు అలా వేలా వేలాడగట్టి బయటకు వెళ్ళి ఉంటాడని ధైర్యం తెచ్చుకొని పిల్లి ముందు నుంచి వెళ్ళి దానిని ఓసారి ముట్టుకొని అప్పటికీ ఏమీ చలనం లేకపోతే పిల్లి సంగతి మర్చిపోయాయి. హాయిగా దొరికిన మంచి మంచి పళ్ళు పలహారాలు పొట్ట నిండా తిని పిల్లి ముందే ఆ గదిలో ఆటలాడుకోవడం మొదలెట్టాయి. అప్పుడు పిల్లి లేచి ఓ మూడు నాలుగు ఎలుకల్ని పట్టుకొని కడుపు నిండా తినేసింది. మిగతా ఎలుకలు అమ్మోయ్ బాబోయ్ అంటూ మళ్ళీ కన్నాలలోకి పారిపోయాయి. ఆ తర్వాత అవి బయటకు వస్తే ఒట్టు. మళ్ళీ పిల్లికి ఇంకో ఎత్తు వేసి ఎలుకల్ని బయటకు రప్పిస్తేనే గాని తనకు ఇష్టమైన ఎలుక మాంసం దొరికేటట్టు లేదు. అందుకని ఈసారి గదిలో వాటికి కనబడకుండా ఉండేలాగా గది మూలన కుప్పవేసిన ముగ్గులో దాక్కుంది. ఎలుకలు కన్నాలలో నుంచి చూసి రోజు రోజులా పిల్లి కనబడలేదే అని ఆశ్చర్యపోయాయి. కానీ ఒకసారి దాని ఆటలో దెబ్బతిన్నాయి కదా అని ఓ ముసలి ఎలుక, ఉండండిరా, నేను వెళ్ళి పరీక్ష చేసి వస్తాను. ఒకవేళ అది నన్ను పట్టేసుకున్నా కాటికి కాళ్ళు చాచుకున్న నన్ను అది చంపేసినా ఏం కొంప మునిగిపోదు, మీరు బ్రతికిపోతారు, అదే చాలు నాకు అని గదిలోకి వచ్చింది. ముగ్గు కుప్ప కొంచెం చెదిరినట్లు చూసి దానిని సూక్ష్మంగా పరీక్షించింది. అందులో పిల్లి ఆకారం గుర్తుపట్టి త్వరగా కన్నం చేరుకొని, వెళ్ళకండర్రా, అక్కడ దాక్కుని చూస్తుంది అని పిల్లి ఆట కట్టేసింది. ఒకసారి పడ్డ గోతిలో మూర్ఖుడే పడాలి మళ్ళీ మళ్ళీ అని తెలియజేసే నీతి కథ. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మోసపోవడం తప్పు కాదు, కానీ ఒకసారి మోసపోయిన తర్వాత జాగ్రత్త పడాలి. కానీ అలా పడరు, మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటారు. అతి ఆశ మోసానికి గురి చేస్తుంది. మానవులు సహజంగా ఆశపడతారు. ఆ ఆశని మనల్ని మళ్ళీ మోసానికి గురి చేస్తుంది. ఒక్కసారి పడ్డ గోతిలో మూర్ఖుడే పడాలి మళ్ళీ, కానీ తెలివివంతులు ఎప్పుడూ పడరు అని తెలియజేసే నీతి కథ.